మనము నెమ్మదిగాను సుఖముగాను క్షేమముగాను ఈ లోకంలో జీవించవలనంటే మనం ఏమి చేయాలి? How we will live with peaceful and quiet life and safe in this world? What we will do? ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో క్షేమముగాను సుఖముగాను నెమ్మదిగాను జీవించాలంటే ఒకటో కొరింథీ రాసిన పత్రిక రెండో అధ్యాయంలో First of all I urge that supplications, prayers, intercessions and thanksgivings. మొదటిగా సప్లికేషన్స్, విజ్ఞాపనలు చేయాలి. రెండవదిగా ప్రేయర్స్, ప్రార్థనలు చేయాలి. మూడవదిగా ఇంటర్సెషన్స్, యాచనలు చేయాలి. నాలుగవదిగా thanks givings, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎవరికి ఎవరి కొరకు చేయాలి ప్రార్థనలు, మరి విజ్ఞాపనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు ఎవరి కొరకు చేయాలంటే be made for all people, ప్రజలందరి కొరకు విజ్ఞాపనలు చేయాలి, ప్రార్థనలు చేయాలి, యాచనలు చేయాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఫర్ కింగ్స్, రాజుల కొరకు కూడా ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి, అలాగే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, యాచనలు చెల్లించాలి. మరి హైయెస్ట్ పీపుల్స్ అది అనగా అధికారులందరి కొరకు కూడా విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేసినప్పుడు దేవుడు మన జీవితాల్లో సుఖముగాను క్షేమముగాను నెమ్మదిగాను జీవిస్తాం. Who are the highest positions? What that we may lead a peaceful and quiet life, godly and dignified in every way. మరి ఈ విధంగా మనం జీవించినప్పుడు మనం అన్ని విషయాల్లో కూడా నెమ్మదిగాను సుఖముగాను, అంతేకాదు సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి, డిగ్నిఫైడ్ కలిగి ప్రతి విషయంలో కూడా ప్రతి మార్గంలో కూడా మరి మరి క్షేమంగా ఉంటామని. This is good, ఇది చాలా మంచిది. మరి దేవుడు చెప్తున్నాడు, ఇది మంచిది, మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది. This is good and it is pleasing in this sight of God our Saviour, who desires all people to be saved and to come to the knowledge of the truth. ఆయన ఆయన ఆశిస్తున్నాడు మనుషులందరూ కూడా సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండాలని ఆయన కోరుతున్నాడు. కాబట్టి for there is one God and there is one mediator between God and man, the man That man was Christ Jesus. కాబట్టి దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తియు ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసుని నరుడు. ఆయన అందరి కొరకు విమోచన క్రయధన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకున్నట్లుగా చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో విజ్ఞాపనలు ప్రార్థన చేయాలి, అలాగే ప్రార్థనలు చేయాలి, యాచనలు చేయాలి, అలాగే మరి కృతజ్ఞతాస్తుతులు మనుషులందరి కొరకు, హైయెస్ట్ పీపుల్ కొరకు, రాజుల కొరకు మనం ప్రార్థన చేస్తే మన జీవితం జీవితంలో సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి సుఖముగాను నెమ్మదిగాను జీవిస్తామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా మరి శరీరధారి అయి ఉన్న దినాల్లో హెబ్రీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో in the in the days of this days of the flesh Jesus offered up prayers and supplications with loud cries and tears. యేసు ప్రభువారు శరీరధారి అయి ఉన్న దినాల్లో ఆయన ప్రార్థనలు చేశాడు, మరి విజ్ఞాపనలు చేశాడు, యాచన చేశాడు. విత్ లౌడ్ క్రైస్, ఆయన మరి ఎంతో మహారోదనంతోనూ మహారోదనం, ఆయన ఎంతో అబ్బా తండ్రి అని మొరపెట్టాడు. మరి ఆ విధంగా ప్రార్థన చేశాడు, కన్నీటితో ప్రార్థన చేసి తన్ను మరణం నుండి రక్షించగలవానికి అనగా ఆయన ప్రార్థనలు యాచనలు సమర్పించినట్లుగా to who to him who was able to save him from death and he was heard because of the his reverence. Although he was a son, he learned obedience through what he suffered. ఆయన కుమారుడై ఉన్నప్పుడు కూడా ఆయన తాను పొందిన శ్రమల వలన, ఆయన సఫరింగ్స్ వలన విధేయత నేర్చుకున్నాడు. ఆయన కూడా ప్రార్థన చేశాడు. మరి ప్రపంచంలో ఉన్నటువంటి తన వారందరి కొరకు ఆయన ప్రార్థన చేశాడు. యోహాను సువార్త పదిహేడు అధ్యాయం తొమ్మిదవ వచనంలో తండ్రికి ప్రార్థన చేశాడు. మరి లోకము కొరకు నేను ప్రార్థన చేయట్లేదు, కానీ లోకములో ఉన్నటువంటి నా యొక్క మహిమను పొందిన వారి కొరకు నేను ప్రార్థన చేస్తున్నానని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ప్రార్థన చేశాడు. ఒకటో యోహాను రెండో అధ్యాయం రెండో వచనంలో కూడా మరి ప్రజెంట్ ఆయన తండ్రి యొక్క కుడిపార్శ్వమును కూర్చుని ఆయన మనందరి కొరకు విజ్ఞాపన చేస్తున్నాడని మరి దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము సుఖముగాను నెమ్మదిగాను జీవించాలంటే ఈ లోకంలో ప్రార్థనలు, విజ్ఞాపన ప్రార్థనలు, యాచనలు మరి ప్రభు మన మన ప్రభు అయినటువంటి యేసు అబ్బా తండ్రి అని మహారోదనముతోనూ కన్నీటితోనూ ప్రార్థన చేసినట్లుగా మనకు ఆయన మాదిరిగా ఉన్నట్లుగా మరి ప్రార్థన చేసినట్లుగా చూస్తున్నాం. మరి దేవుడు ఒక్కడే, ఆయనే నరులకు మరి దేవునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసు అను నరుడు. దేవుడు ఈ లోకానికి మరి వచ్చినట్లుగా ఆయన మరి ఆయన ఎవరంటే హెబ్రీ రాసిన పత్రిక ఏడో అధ్యాయంలో మరి ఒక మాట చూడండి. ఏడో అధ్యాయం దేవుడు పదమూడవ వచనంలో దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడు ఆయన ప్రమాణం చేయలేక చేయలేకపోయాను గనుక తన తోడు అని ప్రమాణం చేసి మరి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తానని, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపజేస్తానని మరి అబ్రహాముతో తన తోడుగా ప్రమాణం చేసినట్లుగా చూస్తున్నాం. తనకంటే మరి ఆయన ముందుగా ఎవరూ లేనట్లుగా ఆయనే మరి ఉన్నట్లుగా, తనకంటే ముందు ఎవరు లేరు. ఆయన అద్వితీయుడు. అద్వితీయుడు అంటే తనకంటే ముందు ఎవరు లేడు. ఆల్మైటీ గాడ్ అనగా సర్వశక్తివంతుడైనటువంటి దేవుడు. మనము సుఖముగాను క్షేమముగాను నెమ్మదిగాను జీవించాలంటే ఆయన మనం ఏం చేయాలంటే ప్రార్థనలు చేయాలి, విజ్ఞాపన ప్రార్థనలు చేయాలి, యాచనలు చేయాలి, మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని మన కొరకే కాదు అందరి కొరకు, మనుషులందరి కొరకు, రాజులందరి కొరకు, అలాగే మరి మన జీవితాల్లో మరి ఆ యొక్క మరి అనేక మంది కొరకు కూడా మరి ప్రధానులైన వారందరూ కూడా కొరకు కూడా ప్రార్థన చేయాలి. యెషయాతో దేవుడు చెప్తున్నాడు నలభై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, Oh that you had paid attention to my commandments, నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేను ఎంతో కోరుచున్నాను. Then your peace would have been like a river, ఆలకించిన యెడల నీ క్షేమము నది వలెను, and your righteousness like the waves of the sea, మరి నీ నీతి సముద్ర తరంగములను ముని వలె ఉండునని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నీవు నా ఆజ్ఞలను ఆలకించాలి. మరి ప్రార్థనలు చేయటమే కాదు, మరి విజ్ఞాపన ప్రార్థనలు చేయటమే కాదు, మరి యాచనలు మరి యాచించడమే కాదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే కాదు, మరి దేవుని యొక్క ఆజ్ఞలనే ఫౌండేషన్ కలిగి ఉన్నప్పుడు మరి దేవుడు ఎంతో కోరుతున్నాడు. మరి ఆయన ఆజ్ఞలు కమాండ్మెంట్స్ ఆలకించాలని ఆయన ఎంతో కోరుతున్నాడు. ఆయన ఏ విధంగా రోదనం చేశాడో, బహు ఆయన ఏ విధంగా రోదనం చేశాడో అలాగే ఆయన ఆజ్ఞలను ఆలకించాలని ఎంతో కోరుతున్నాడు. ఆలకించిన యెడల నీ క్షేమము నదిలాగా, నదిని ఎవరైనా ఆపగలరా? Then your peace would have been like a river. మరి నదిలాగా నీ క్షేమం ప్రవహిస్తుందని. And your righteousness like the waves of the sea. నీ నీతి సముద్ర తరంగాలు, సముద్ర తరంగాల్ని, అలల్ని ఎవరూ ఆపలేరు. సముద్రం ఉన్నంతకాలం, ఈ లోకం ఉన్నంతకాలం, సముద్ర తరంగం నువ్వు ఉన్నంతకాలం నీ నీతిని ఎవరు కూడా ఆపలేరు. అయితే మరి అలాంటి నీతి క్షేమము మరి నీ జీవితంలో నీ క్షేమం నది వలె ఉండాలంటే, నీ నీతి సముద్ర తరంగాల లాగా ఉండాలంటే ఆయన ఆజ్ఞలను ఆలకించాలి. మత్తి మార్కు సువార్త పదమూడో పన్నెండో అధ్యాయంలో, ఆ యొక్క మార్కు సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై మూడో వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన ఆజ్ఞలంటే ఏంటో ఒక శాస్త్రి ఆయన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి మరి ఆయన ఆజ్ఞలంటే మరి అడుగుతున్నాడు ఇరవై ఎనిమిదో వచనంలో. And one of the scribes came up and heard them disputing with one another, and seeing that he answered them well, asked him, which commandments is the most important of all? అంటే మరి ఏ యొక్క ఆజ్ఞల్లో ప్రధానమైనటువంటి ఆజ్ఞ ఏదని మన ప్రభు అయినటువంటి యేసును అడిగినప్పుడు Jesus answered, the most important is here. You know, ఇదిగో మోస్ట్ ఇంపార్టెంట్ కమాండ్మెంట్ మరి ఏంటంటే ఆజ్ఞ, ప్రధానమైన ఆజ్ఞ అంటే ఏంటంటే, ఓ ఇశ్రాయేలు వినుము, మరి the most of most command important command is the Lord our God. ఆయనే అద్వితీయుడైన దేవుడు. The Lord the Lord your God with all your heart and with all your soul and with all your mind and with all your strength. నీ దేవుడైన యెహోవాను మరి పూర్ణ హృదయంతో ప్రేమించాలి. మొదటి మొదటి ఆజ్ఞ ఏంటంటే నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ వివేకంతోనూ, నీ పూర్ణ బలముతోనూ ప్రేమించాలని మరి ఆ యొక్క శాస్త్రితో చెప్తున్నట్లు చూస్తున్నాం. And he you shall love this the Lord your God with all your heart and with all your soul and with all your mind and with all your strength. The second ఆజ్ఞ ఏంటంటే, second commandment is you shall have your Neighbour as yourself. నిన్ను నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలని. There is no other commandment greatest than this. ఇంతకంటే ప్రధానమైనటువంటి ఆజ్ఞ ఏమీ లేదు. మొట్టమొదటిగా నీ దేవుణ్ణి, సర్వ సృష్టికర్త అయినటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుణ్ణి పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివే వివేకంతో, పూర్ణ మైండ్తో, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో ప్రేమించాలి. అలాగే రెండు రెండవ ఆజ్ఞ ఏంటంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలని దేవుడు చెప్పినట్లుగా చూస్తున్నాం. ప్రభునందు as yourself, there is no other commandment greater than this. And the scribe said to him, you are right, teacher, బోధకుడా, you have truly said that he is one. నువ్వు నిజముగా మరి నిన్ను నువ్వు నిజంగా చెప్పితివి బోధకుడా, బాగా చెప్పేవితివి. ఆయనే అద్వితీయుడనియు ఆయన తప్ప వేరొక దేవుడు లేడనియు నీవు చెప్పిన మాట సత్యమే. పూర్ణ హృదయంతోనూ, పూర్ణ వివేకంతోనూ, పూర్ణ బలముతోనూ, and and to love him with all the heart and the with all the understanding and with all the మరి స్ట్రెంగ్త్ అని దే- దేవుడు మరి ఆ విధంగా and to love one's neighbour as one oneself is much more than all whole burnt offerings and sacrifices. కాబట్టి ఈ విధంగా ఈ రెండు ఆజ్ఞలు మరి నీ పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ శక్తితో నువ్వు దేవుని ప్రేమించాలని, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలని నువ్వు చెప్పినటువంటి ఆజ్ఞల్లో మరి వాటికంటే మించినవి ఏమీ లేదని, అవన్నీ కూడా సర్వాంగ హోమముల కంటే, బలుల కంటే బలుల కంటే అధికమని ఆయనతో చెప్పాడు. కాబట్టి all whole burnt offerings and describe sacrifice is is much more than. And when Jesus saw that he answered wisely, he said to him, you are not far from the kingdom of heaven. నువ్వు దేవుని రాజ్యానికి దూరముగా లేవని మరి ఆయనతో చెప్పినట్టుగా చూస్తున్నాం. కాబట్టి మన జీవితాల్లో మరి సుఖముగాను నెమ్మదిగాను బ్రతకాలంటే మరి ఏం చేయాలంటే మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. మరి క్షేమముగా నీ క్షేమము నది వలె, నీ నీతి సముద్ర తరంగం వలె మరి ఉండాలంటే నువ్వేం చేయాలంటే దేవుని యొక్క ఆజ్ఞలు తెలుసుకుని ఆ ప్రకారంగా జీవించినప్పుడు మరి సర్వాంగ హోమముల కంటే, ఎన్నో సర్వాంగ హోమములు, ఎన్నో బలుల కంటే శ్రేష్టమని చెప్పినప్పుడు మరి ఆ యొక్క అతను కూడా మరి ఆ సమాధానం, శాస్త్రి కూడా సమాధానం ఇచ్చినప్పుడు యేసు ప్రభు వారు చెప్తారు కదా, ఇదిగో మరి ఆ యొక్క ఇంతకంటే మరి మించింది లేదు, నువ్వు దేవుని రాజ్యానికి దూరంగా లేవని ఆ యొక్క శాస్త్రితో చెప్పినట్లుగా చూస్తున్నాం. కాబట్టి మన జీవితాల్లో సుఖముగా, క్షేమముగా, నెమ్మదిగా జీవించాలంటే మొదటగా ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు, అలాగే కృతజ్ఞతాస్తుతులు మన కొరకు, మనుషులందరి కొరకు, మరి రాజుల కొరకు, అధికారుల కొరకు, మరి గొప్ప హైయెస్ట్ పీపుల్ కొరకు మనం చేయాలి. అప్పుడు మరి ఈ లోకంలో మనము మరి సంపూర్ణ భక్తి మాన్యత కలిగి మరి క్షేమముగా, సుఖముగా, నెమ్మదిగా జీవిస్తామని, మరి మరి క్షేమంగా జీవించాలంటే దేవుని యొక్క ఆజ్ఞలు పాటించాలని దేవుడు మరి సెలవిస్తున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.